హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. కనకమ్మ ఈరోజు వచ్చేసి చేపల పులుసు వండుతుందండి. చేపల పులుసులో chicken masala వేయరమ్మా.
ఓయ్, మాట్లాడుకు, తినలేను కూర.
వెయ్యరు అంటే వెయ్యరు.
నువ్వు మాట్లాడుకో. నిజంగా అంటున్నావు, వీడియోలో అంటున్నావు, చెప్తాను నీ సంగతి.
నిజం.
అయ్యా, నూనె లేదు, అస్సలు నూనె లేదు నిజంగా.
ఇంకేం కావాలి?
వెళ్ళకోవాలి మర్చిపోయాను.
అయ్యా అయ్యా,
వెళ్ళి ఒక అరగది తీసుకురా. అదిగో కొద్దిగా అయిపోయింది ఉప్మా చేసి కూరలు వేసి.
ఈరోజు బతికిపోయినా అనుకున్నా, దేవుడు వేసిండు నాకు శిక్ష.
పోనీ నువ్వు తేకపోతే 180 200 కదా దానికి. వెళ్ళు
డబ్బులు మిగిలినాయి అనుకున్నా, దేవుడు ఇంతలోకే వేసేసిండు నాకు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వెళ్తున్నా.
ఏమేమి తేవాలి?
నూనె, chicken masala.
రెండు స్పూన్లు ఇస్తే
ఓకే కనకమ్మ, ఇదిగో
నాకు అలగబెట్టింది.
నూనె. నువ్వు నీళ్లు పోసినట్టు పోయకు, నూనె చూసి వాడు, ఇష్టం వచ్చినట్లు వాడకు.
లేదు
కత్తెర ఇదిగో చాకుతో పట్టుకొని నేను కోస్తా.
జాగ్రత్త. చాలే చాలే,
చల్లే చల్లే చల్లే. కానీ తొందరగా చేపలు ఎండిపోతున్నాయి. ఇదేంది, ఇదేదో పేస్ట్ వేసినావు, ఏం పేస్ట్ కనుకో అది?
వద్దమ్మా అలా అడక్కమ్మా అన్నీనా.
నేను అడిగితే నీకేమైంది చెప్పడానికి?
ఉల్లి పేస్ట్ తెలీదా నీకు?
మరి ఉల్లి పేస్ట్ చెప్పాలి, ఉల్లి పేస్ట్ వేసానండి అని చెప్పాలిగా నువ్వు.
అన్నీ అరిపించి నాకు వాయిస్ తక్కువ అయిపోతుంది, ఎక్కువ మాట్లాడొద్దు అని చెప్పారు.
సరే మాట్లాడకు, నేనే చెక్ చేసుకుంటా అయితే. తక్కువే పోయి నూనె,
చేపకు తగ్గట్టు పోస్తాను. నువ్వు తక్కువ పోయమన్నా నేను పోయాను, ఎక్కువ పోయమన్నా నేను పోయాను.
నీ ఇష్టం. ఇంకా నీకు జాగ్రత్త చెప్పినా, నీకు నా జాగ్రత్త నీకు అజాగ్రత్తలాగా కనిపిస్తుంది.
అర్థమైందా?
చేప ఫ్రైనా ఇప్పుడు? చేప పులుసే ఉండు, అన్నం ఆకలి అవుతుంది.
చేపల పులుసు ఒక చెక్క. నువ్వు ముక్కు ఇది తింటావు చెక్క?
ఏది తింటా ఇటు?
ఇది ఇది పులుసు ఏంటి పచ్చి తింటావా? చిచ్చి సిగ్గుండాలి.
తింటావా అంటే మరి తింటా అంటే ఏమైంది కనుకోను.
ఈ మూడు నువ్వు ఫ్రై, నీకు ఒకటి నాకు రెండు.
ఈ మూడు ఫ్రై. ఓకే. అదేంది చేపలు నాయి,
అబ్బో నాది నాకు ఇచ్చారు ఫ్రీగా. ఎగవ యాక్టింగ్ చేయకు.
నన్ను పిలిచి ఇచ్చింది ఆయన.
నువ్వు పిలిచిన నా గురించి వాడే కేకేసాడు.
కనక నువ్వు నాటకాలు ఆడొద్దు, నేను నడుచుకుంటూ పోతుంటే నన్ను పిలిచిండు, పిలిచి తీసుకోండి అన్నాడు.
ఎగవ యాక్షన్ చేయకు, చదువు చేయకు, నువ్వు చేయకు.
ఓ మీరా అన్నా నేను. అనగా నిన్ను పిలిచిన, పిలవగానే ఇదిగోండి మా ఫ్రెండ్ అనుకుంటూ వచ్చినావు నువ్వు.
ఓకే
మీ ఫ్రెండ్ అంట.
ఓకే ఓకే.
నాది చేప.
నువ్వు ఎన్నన్నా పై చేయి నాదే ఉండాలి, అర్థమైందా?
నువ్వు ఎన్నన్నా పై చేయి నాదే.
నీది కుదరదు, నవ్వుతారు అందరూ, అమ్మకే ఇవ్వాలంటారు ఎవరైనా సరే.
లేదు, నాదే పై చేయి.
చేపల కూర SajiD దిష్టి పోవాలి, చేపల కూర బంగారులో బాగుండాలి. ఓకే.
కనుక నా దిష్టి అంటే ఎందుకు కనుక నువ్వు?
ఏయ్ మరి అనాలి అలాగా, నువ్వు అత్తమాట వీడియో తీసేస్తున్నావు కదా.
4 ప్యాకెట్లు తెచ్చిన.
ఇవాళ ఎంతో సంతోషంగా ఉంది నాకు, తెలుసు కదా, తెలుసు కదా.
ఎందుకని? ఓకే తెలుసు, తెలుసు కదా, తెలుసు కదా, తెలుసు.
అందుకే ఏది కత్తిరి ఏమైపోయింది అది
కత్తెరలు 2 కత్తెరలు ఉండాలి. నిన్న కనకం ఇదిగో కనకం కత్తెరలు.
ఏమో నాకు అదే అర్థం అవట్లేదు.
ఎంత తెలివైందానివో నువ్వు. అదిగో కత్తెరే అది, కట్ చేయి దాంతో.
ఇదేంటి ఇది ముక్కుది బాబోయ్, అది ముక్కుదన్నావు
ముక్కుకు కూడా కత్తెర ఉంటుందా?
మరి ముక్కుదే, మరి లోపలికి తీసుకునేవి. ఈ మొహానికి ఏమీ తెలీదు, చిరాకు. ఓ
ఈ కత్తెర నాదే తెలుసా, సీతానగరం నేనే కొనుక్కొచ్చింది అది.
సీతానగరంలో కత్తిరి సీతానగరంలోనే ఉన్నది,
అంత సినిమా లేదు,
అర్థమవుతుందా? సీతానగరం పోయాక అడిగి చూసి కాకపోతే అప్పుడు నన్ను అడుగు.
అంత లేదు, నాదే అది.
ఇది ఎల్లో ఉన్నదని అందరూ ఎల్లో అనుకుంటున్నావా?
అబ్బా అది నాదే, నేను కొనుక్కొచ్చిన, నాకు తెలీదా?
అబ్బో ఆ యాక్షన్ చేయకు మరి, సూపర్ యాక్షన్ చేయకు, మామూలు యాక్షన్ చేయకు.
ఓవర్ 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 కూడా ఉన్నాడు అక్కడ పక్కనే కొంటున్నప్పుడు.
అలాగే
ఓవర్ ఓవర్.
పోయిరామా అన్నీ. నువ్వు ఎప్పటి నుంచి కారం తెస్తానన్నావు?
కారం అయిపోయిందా?
ఇదిగో అదిగో ఏలు ఏంటంటావు అన్ని కాయం.
ఏంది రోజు దేవుడు బతికిచ్చిండు నన్ను అనుకుంటే ఎందుకు ఇన్ని తిప్పలు పెడతాండు కనకం?
ఏళ్ళు ఏళ్ళు కారం తీసుకురా, ఓన్లీ తక్కువే తీసుకురా.
ఇది అసలు అన్యాయం కనకం అసలు.
ఈ వాళ్ళు సరుకులు తెస్తున్నారు కదా వాళ్ళు, 100 గ్రాములు తీసుకురా. అదే నాకు ఆశ్చర్యం వేస్తుందమ్మా, అన్నీ అవ్వచ్చు నీళ్ళే అన్నీ కూడా సరిగ్గా అయిపోయింది.
అయిపోవాలా? నీకు మొన్న కారం ప్యాకెట్ ఒకటి తెస్తే అయిపోయేది. కారం ఒకటి తీసుకొస్తా. అది చూడు, కారం కూడా నాతోనే తెప్పించుకుని చూడు. కూర, చేపల కూర.
ఎన్ని వీడియోలు తీసావమ్మా నువ్వు వచ్చాకని, నువ్వు ఇప్పుడు వచ్చాక అసలు
వీడియోలు తీసినావు అంట, ముక్కలు ముక్కలు 2 నిమిషాలు 2 నిమిషాలు తెస్తున్నా.
తీసుకో, నేను వద్దాను, ఎందుకు అలా ఏమంటావు?
మరి లేకపోతే ఎన్ని వీడియోలు తీసినావు?
నీకు నచ్చిన 100 వీడియోలు తీసుకో, నాకు సంబంధం లేదు
మరి ఎన్ని వీడియోలు తీసుకున్నావు అని ఎందుకన్నావు మరి నువ్వు?
అంటారు. అలా అది ఉసులది. నేను మాట్లాడలేదు అనుకో అందరూ నేను తిడతారు, మరి అది ఆలోచించుకో,
ఆ ఉసురు వద్దు మనకి, ఆ ఉసురు నాకు నచ్చదు అసలే.
అందరూ తిడతారు.
ఇవాళ నువ్వు ఆనందంలో ఉన్నావు, ఆనందంలో ఉండు.
ఆకలి దాహముండదు నిన్ను చూస్తుంటే. ఇవాళ నీకు ఫస్ట్ నైట్లో ఉండకపోతే అడుగు నన్ను కూర.
వద్దులే.
ఫస్ట్ నైట్ నచ్చదా నీకు? అమ్మా అంతే.
కూరతో ఫస్ట్ నైట్ ఎందుకు అనుకో.
కూరతో ఫస్ట్ నైట్ చేసుకుంటాం కదరా పిచ్చోడా, అంత బాగుంటుంది అని అర్థం. అది సిగ్గుండాలి కొంచెం అంటాను కూడా. కూరతో ఫస్ట్ నైట్ ఏమైనా చేసుకుంటాడా?
మరి నువ్వు కూర ఈరోజు నీకు ఫస్ట్ నైట్ అంటే మరి అంతే ఉంది అది. ఆ ముక్కలు కోసినావు, పచ్చడి పట్టలేదు.
ఎందుకు పట్టలేదు? వేసాను కదా ఉప్పు.
పట్టినావా?
కళ్ళు ఉండదు, దాహం ఉండదు నిన్ను చూస్తుంటే.
ఏది మిక్సీ చేస్తావా ఏంది ఇది?
ఇంకా అలా మారిపోతానేమో నువ్వు అనగానగానే. నువ్వు ఎక్కువ మాట్లాడికే.
ఓకే.
చింతపండు.
ఓకే.
కనిపించింది కదా?
కనిపించింది. ఇలా చెప్తూ ఉంటే నేను నిన్ను అడగను ఇంకా.
ఒక పక్కన అన్నం పెట్టేశాను, అన్నం అయిపోతుంది.
ఓకే.
కూర అవగానే ఇంక నువ్వు తినేయటమే.
ఓకే.
తర్వాత ఎక్కడికి ప్రోగ్రామ్ ఆలోచించు.
ఓకే.
నేను ఇలా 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 పిసుకోవాలి, నొక్కాలి. అబ్బా వీటి నిండా పిక్కలేనమ్మా. మోసం అంత మోసం బరువుకి. అవి కేజీ వేసినా ఒక అర కేజీ కూడా పావు కేజీ కూడా రాదు బరువు.
నువ్వు చింతపండు పిసుకు, పిక్కలేయకు, పిక్కలు తీసేయి.
నాకు అక్కడే వస్తుంది మరి. అలా గొప్పలు చెబితే ఒళ్ళు మంట.
మంట నీకు, మంట మండుద్ది నీకు, నాకు తెలుసుగా మంట. లైట్ ఉండేనే క్లియర్గా ఉంది, లైట్ లేకపోతే బాగాలేదు.
అవునా, అది అడ్డు వచ్చింది అక్కడ.
లైట్ లేకపోతే ఏదో చీకటిగా ఉంది.
అసలే చీకటి నీకు భయం.
చేపల కూరలో చింతల పులుసు.
చింతపండు పులుసు. ఏం మాట్లాడతావో తెలీదు, నీ భాషలు నాకు వచ్చేస్తుంది. అందరూ అంటున్నారు లక్ష్మి గారు ఇంచక్క మాట్లాడేవారు, ఆ బుడబుక్కలోడు వచ్చాక మీకు కూడా బుడబుక్కల మాటలు వచ్చేసాయి అంటున్నారు.
వాళ్ళు అంటారో లేదో కానీ నువ్వు అనడం ఎక్కువైంది.
అలా ఆనందం నేను ఎందుకంటాను చెప్పు.
ఏమో నువ్వు.
మొన్నటి నెల బియ్యం తెచ్చుకోలేదు, ఈ నెల బియ్యం తెచ్చుకోలేదు, దొంగ ఎదవ పట్టలేదు అంటున్నాడు ఆ చెయ్య.
ఎవరన్నది?
అంటే బియ్యం షాపు రేషను.
బా కూర మామూలు లేదు, కలర్ఫుల్గా ఉంది.
నువ్వు కలర్ఫుల్గా అన్నావంటే నాకు దిష్టి తగిలేసింది ఇక్కడ.
ఓకే.
ఈ ఉప్పు చూసిన వల్ల బెంగళూరు వాడు గుర్తొస్తారు, ఇలా చూడవలసి వస్తుంది.
మంచి పని చేసిందిలే ఆవిడ చెప్పి.
సూపర్. అమెరికా నుంచి ఇవాళ మాట్లాడితే నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా?
ఏంది?
అమెరికా నుంచి మాట్లాడితే నాకు ఎంత ఆనందంగా ఉందో.
ఓకే. అమెరికా ఆవిడ మంచి ఆవిడలే.
చాలా మంచివాడు. నేనేం మాట్లాడాను పిచ్చోడా, నీకు అర్థమైందా?
అర్థమైంది.
వాడు చాలా మంచిది, నేనంటే ఎంతో ఇష్టం.
చాలా మంచి ఆవిడ. ఆవిడకి నువ్వంటే అంత ఇష్టమో, అసలు అంత ఇష్టం ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర ఉండదు.
చిన్నప్పటి నుంచి అంతే అమ్మా, చిన్నప్పటి నుంచి నేనంటే ఇష్టం అందరికీ, మా ఫ్యామిలీలో ఏంటి అందరికీ. ఇప్పుడంటే మా ఇలాగ వచ్చింది కానమ్మా, నేనంటే అందరికీ ఇష్టం. అంటే నేను ఉన్న మాట మాట్లాడేస్తాను, నేను వాళ్ళ గుట్లని చెప్పేస్తాను కదా, అందుకు వీళ్ళు అసలు గుట్లు నాకు చెప్పరు.
అవును.
అసలు గుట్లు అంటే చెడ్డ కాదు, మామూలుగా.
అదేలే.
నువ్వు మాటల్లో పడి చింతపండు రసం ఎక్కువ వేస్తున్నావు చూడు.
ఏం కాదు, ముక్క ములిగే వరకు కూడా పులుసు ఉండాలి ఎప్పుడైనా సరే, అది ఒకటి గుర్తుంచుకో. నువ్వే గుర్తుంచుకోపోయినా పర్వాలేదు.
ఓకే, ఫస్ట్ నైట్ కూడా గుర్తుంచుకోవాలి.
ఫస్ట్ నైట్ ఎప్పుడు గుర్తుంటుంది ఎవరికైనా సరే. నా ఫస్ట్ నైట్ మరీ గుర్తుంటుంది. ఫస్ట్ నైట్ మొగుడు తిన్నాడంటే యాస.
ఫస్ట్ నైట్కి ఫ్రూట్స్ అవన్నీ పెడతారు కదా తినడానికి.
నువ్వు అన్ని తెచ్చేస్తావు.
లడ్లు అన్నీ తినొచ్చు అయితే కూర్చొని ఫస్ట్ నైట్కి.
నువ్వు ఈ కేక్ని తింటమే. ఫస్ట్ నైట్ చెయ్యు, చేస్తాను చేస్తానంటే తెల్లారిపోతుంది, తింటాం పడుకుంటాం.
అంతేనా?
ఇంతకీ నా సెల్తో తీవా, రెండు సెల్లలతో తీసేసుకుంటావా నువ్వు?
నేను వీడియో తీయట్లేదు, లైట్ పెట్టినా చూడు, ఇదిగో చూడు.
నువ్వు తీసుకుంటున్నావా లేదా?
ఇదిగో తీస్తున్నా, లైట్ లేకపోతే లైట్ పెట్టినా, దీనికి లైట్ రావట్లే ఈ ఫోన్కి.
ఎలా అయితే నువ్వు వీడియో తీసుకుంటున్నావు కదా.
తీసుకుంటున్నాగా, రెండు చేతులు ఖాళీ లేవు.
మరి
నువ్వు చేపల దగ్గర వీడియో తీసినాక నీకు తీసుకున్నావుగా.
చేపల దగ్గర వీడియో ఇందాక నుంచి అంటున్నావు ఏంటి ఊరుకుంటున్నాను కదా, నువ్వు ఎన్ని తీసుకున్నావు నువ్వు చెప్పు. నువ్వు తీసుకోలేదా?
ఇంకే లైట్ ఆపి నీ ఫోన్ లైట్ పెడతా ఇటు.
లేకు లేకు ఇక్కడ అట్లేకు.
వీడియో లైట్, వీడియో కూడా రికార్డ్ అయింది. అది పెట్టి, అది ఫోన్ ఏంటి, ఏది ఆడబెట్టినావు?
నన్ను ఎత్తుమే పెట్టాను, నేను కూర చేస్తాను, నీకు అందిస్తా ఉంటాను.
ఇదా ఈలోపు వీడియో ఆన్ చేస్తాం. దా యాక్షన్, యాక్టింగ్ చెయ్యి. దీని నెంబర్ మార్చినా ఆ నెంబర్ నాకు గుర్తుండట్లా.
వీడియో గుర్తుంటలేదా?
ఇంతకుముందు అలవాటు అయిపోయింది అది.
ఎలా అయితే నువ్వు ఫోన్ పే చదవపేసావు నువ్వే.
ఎవరు నేనా? యాక్షన్లు చేయొద్దు కనుక చెప్తున్నా. నీ ఫోన్ పేతో నాకు అసలు సంబంధమే లేదు.
నువ్వు చూసిన వల్లనే కదా నేను ఫోన్ పే మారుతానికి ఏం పెట్టాను బాధ.
అవును, నువ్వు ఏం చేసుకున్నావు నాకేం తెలుసు. చేపల కూర చూపి.
నువ్వు ఇప్పుడే ఇంకొంచెం మరగనే, మరిగితే అప్పుడు కొత్త కొత్తమంటది, అప్పుడు చూపించిన కొత్త కొత్తమంటది.
ఏమంటది?
నా డైలాగులు బాగానే ఉంటాయి, ఒరిజినల్ డైలాగులు.
ఇవేమో ఫ్రైకి.
అబ్బా దోమ కుడుతుంది.
కూర చేసేటప్పుడు పక్కా ఫ్రై చేయాల్సిందే కనకమ్మ, అస్సలు వదిలిపెట్టదు.
ఇదేంటిది?
బాయ్ కనకమ్మ.
వెళ్ళరా నాయన.